KCR మూడక్షరాలు. తల్లడిల్లుతున్న తెలంగాణ కోసం తనదైన శైలిలో ఉద్యమాన్ని ఉధృతం చేసిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ మూడక్షరాలు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనకై తన ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ మూడక్షరాలు. సాధించిన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా బంగారు తెలంగాణకై బాటలు వేసిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ మూడక్షరాలు. తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం రైతు బంధు, రైతు బీమా, 24 గంటల ఉచిత current, mission Kakatiya, mission Bhagiratha, Kalyana Lakshmi, Shaadi Mubarak, Aasara pension, double bedroom, గొర్రెల పంపిణీ, బీసీలకు చేతి వృత్తుల ఆర్థిక సహాయం, నేతన్నలకు నేతన్న బీమా, మైనార్టీలకు 100% సబ్సిడీతో మైనార్టీ లోన్, దళితులకు దళిత బంధు, ఇంకా తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం మరెన్నో పథకాలు అందించి తెలంగాణను బంగారు తెలంగాణగా తీర్చిదిద్దిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ మూడక్షరాలు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి తెలంగాణ చరిత్రలో శాశ్వతంగా నీటి కరువు లేకుండా చేసి ఒక్క దశాబ్దంలోనే 10 దశాబ్దాల అభివృద్ధిని చేసి చూపించిన వ్యక్తి కాదు కాదు, ఒకే ఒక శక్తి కేసీఆర్. ఒక్కటి మాత్రం నిజం, రాజకీయ నాయకులు ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు, కానీ కేసీఆర్ లాంటి ఉద్యమ నాయకుడు ఒక్కడే వస్తాడు, చరిత్ర సృష్టిస్తాడు. That is KCR, that is KCR, that is KCR, that is KCR.